హనుమకొండ జిల్లా మడికొండలోని సత్యసాయి కన్వెన్షన్ హాల్లో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఏర్పాటు చేసిన వరంగల్ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య పరిచయ మరియు విజయోత్సవ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర Oil Seeds and Growers Federation Corporation Chairman Janga Raghava Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ వరంగల్ ఎంపీ కడియం కావ్యని పూలమాలలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
ఈ సందర్భంగా జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ వరంగల్ ఎంపీ కడియం కావ్యని పూలమాలలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా కడియం కావ్యని కేంద్రం నుంచి వచ్చే నిధులను వర్ధన్నపేట నియోజకవర్గానికి అధికంగా కేటాయించాలని మరియు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అంశాన్ని రాబోయే పార్లమెంటు సమావేశాల్లో ప్రస్తావించాలని మరియు రైతులకు ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ పై ప్రభుత్వం కట్టాల్సిన సబ్సిడీ మరియు దానిపై జీఎస్టీ వలన రైతుల మీద భారం వేస్తున్నామన్నారు. కావున మీరు పార్లమెంటు సమావేశంలో సబ్సిడీని రైతుల మీద కాకుండా కేంద్ర ప్రభుత్వమే భరించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తించి వారికి స్థానిక ఎన్నికల్లో అండగా నిలిచి వారిని గెలిపించుకోవాలని మరియు నామినేటెడ్ పదవుల్లో వారికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజుని కోరడం జరిగింది. అదేవిధంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కష్టపడుతున్న కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.